హలో అండి, welcome back to Kitchen Bonanza. ఈరోజు మనము ఎంతో టేస్టీగా ఉండే ఉల్లి పొరకనైతే వండుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుందండి. వేడివేడి అన్నంలో కానీ చపాతీలో కానీ మంచి కాంబినేషన్ అండి. దీంతో పాటు మనము అన్నానికి కొంచెం పచ్చి పులుసు చేసుకున్నామనుకోండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. ముందుగా ఉల్లికాడల్ని ఎలా కట్ చేయాలో చూద్దాము. పై భాగాన్ని తొలగించేసి ముందడ వేర్లు ఉన్నాయి కదండి, వాటిని కట్ చేసుకొని ఉల్లికాడల్ని ఇలా సన్నగా కట్ చేసుకోవాలండి. ఒక్కొక్కసారి ఇక్కడ ముందడ ఉండే ఉల్లిపాయలు పెద్దగా వస్తాయి, ఇవి మాత్రం చాలా సన్నగా చిన్నగా ఉన్నాయండి. ఇప్పుడు నేనైతే వీటిని కట్ చేసేసుకున్నాను. ఇవి 2 కట్టలు ఉన్నాయండి, దానికి సరిపడా వేస్తున్నాను అన్నమాట. ఇప్పుడు ఉల్లికాడల్ని కట్ చేసుకున్నాం కదండి, ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి ఒక ప్యాన్ పెట్టుకుందామండి. ప్యాన్ వేడెక్కాక దాంట్లోకి ఒక 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకుందామండి. ఆయిల్ మంచిగా వేడెక్కాక దీంట్లోకి మనము ఉల్లిపాయల్ని వేసుకుందామండి, ఒక కప్పు వరకు. ఇక్కడ ఉల్లికాడలకి ఉల్లిపాయలు ఎక్కువగా లేవని చెప్పేసి నేను ఇక్కడ ఉల్లిపాయల్ని వేసానండి. ఒకవేళ మీకు ఉల్లికాడల దగ్గర ఉల్లిపాయలు పెద్దగా ఉంటే అవసరం లేదండి. ఇప్పుడు ఒక 2 నిమిషాల పాటు వేయించుకున్నాక ఒక కప్పు వరకు అయితే టమాటా ముక్కల్ని వేసానండి. మీరు శనగపప్పు ఇష్టపడే వాళ్ళు ఉంటే శనగపప్పుని కూడా పోపులో వేసుకోవచ్చండి, ఒక పిడికెర వరకు. చాలా బాగుంటుందండి శనగపప్పు ఉల్లికాడ కర్రీ కూడా. వేడివేడి చపాతీలో కానీ అన్నంలో కానీ మంచి కాంబినేషన్ అండి. దీంతో పాటు మీరు పచ్చి పులుసు చేసుకొని తిన్నారనుకోండి, పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు టమాటా ముక్కలు ఉడికిపోయాయి కదండి, దాంట్లోకి పావు టీ స్పూన్ పసుపు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి ముద్ద, 1 టేబుల్ స్పూన్ నేను ఇక్కడ పచ్చి కారాన్ని వేసానండి, గ్రైండ్ చేసిన పచ్చి కారము. మీరు దీని బదులు ఎండిన కారాన్ని కూడా వాడుకోవచ్చండి, మీ టేస్ట్కి తగ్గట్టు. ఇప్పుడు పచ్చివాసన పోయేంత వరకు మనము ఫ్రై చేసుకుందాము ఈ టమాటా ముక్కల్ని, ఉల్లిపాయ ముక్కల్ని. ఇప్పుడు మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కదండి ఉల్లికాడల్ని, వాటిని నీళ్ళను ఉంచుతూ మనము వేసేసుకుందాము పూర్తిగా. చాలామంది ఛానల్ని చూస్తున్నారు నా వీడియోస్ని, కానీ ఎవరు లైక్ చేయట్లేదు, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయట్లేదండి. మీ యొక్క కామెంట్ వల్ల నేను ఫర్దర్గా ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తానని నేను అనుకుంటున్నానండి. మీకు నచ్చితే కనుక నా ఛానల్ని చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయకుండా మర్చిపోకండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ఇప్పుడు ఉల్లిపొడకను వేసాం కదండి, ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుందాము.
ఇప్పుడు కలిపేసుకొని మూత పెట్టేసుకుందామండి. ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకుందాము. చూసారు కదండి, ఉల్లికాడలు దగ్గర పడిపోయాయి అన్నమాట. ముందు ఎంత ఉండే హాఫ్ వరకు అయితే అయిపోయాయి అన్నమాట. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుందాము. మనం ఇక్కడ సాల్ట్ని యాడ్ చేయలేదండి. ఇప్పుడు మనము రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకుందాము. నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ వరకు అయితే సాల్ట్ని వేసానండి. మీరు చూసి వేసుకోండి. ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని మరో 5 నిమిషాల పాటు ఉడికించుకుందామండి. ఇక్కడ మనకి ఎక్స్ట్రా వాటర్ ఏమి అవసరం ఉండవండి. ఉల్లి పొరకలోంచే చాలా వాటర్ వస్తాయి కాబట్టి ఇంకా మనకి పైనుంచి ఇంకా వాటర్ అవసరం ఉండదు. మూత పెట్టేసి కూర మొత్తం దగ్గర పడేంత వరకు ఉడికించుకుందాము మరో 5 నిమిషాల పాటు. చూసారు కదండి, ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది. కూర కూడా మంచిగా దగ్గర పడిందనమాట. మరీ ఎక్కువగా ఫ్రై చేయలేదండి, టమాటా వేసాం కదా, కొంచెం గ్రేవీ లాగా ఉంటేనే బాగుంటుంది. అన్నంలో కానీ చపాతీలో కానీ మంచి కాంబినేషన్ అండి, చాలా బాగుంటుందండి. ఇప్పుడు పైనుంచి కొద్దిగా కరివేపాకు వేసాను. మీకు ఇష్టం ఉంటే కొత్తిమీరను కూడా వేసుకోవచ్చు. శనగపప్పు వేసినా కూడా ఉల్లిపొరక శనగపప్పు కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు కూర దగ్గర పడింది కదండి, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకున్నాము. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరికీ చేసి పెట్టండి. మీకు నచ్చితే కనుక నా ఛానల్ని చూసేవారు సబ్స్క్రైబ్ చేయకుండా.